నా పేరు విలాసిని. నేను 8వ తరగతిలో చదువుతున్నాను. మా పాఠశాల పేరు Serenity Model High School. ఈరోజు ప్రత్యేకత అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం. తల్లిని గౌరవించేందుకు మదర్స్ డే ఉన్నట్లుగా మాతృభాషను కూడా గౌరవించేందుకు ఒక రోజు ఉంది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 21వ తేదీన ప్రపంచవ్యాప్తంగా జరుపుకోబడుతుంది. మనిషి జీవితంలో మొదట నేర్చుకోవాల్సిన భాష మాతృభాష. తల్లి ఒడి ఏ బిడ్డకు తొలిబడి. తన తల్లిని ఎవరు చెప్పుకోకుండానే అమ్మ అని పిలుస్తారో మాతృభాష కూడా అంతే. మాతృభాష సహజంగా అబ్బుతుంది. మనుగడ కోసం మనము ఇతర భాషలు నేర్చుకోవడం తప్పు లేదు. కానీ మాతృభాషను మాత్రం మరవకూడదు. మాతృభాష కోసం నలుగురు బెంగాలీ యువకులు తమ ప్రాణాలను అర్పించారు. అందుకే ఫిబ్రవరి 21వ తేదీన మాతృభాష దినోత్సవం ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. 2000 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 21వ తేదీన అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం జరుపుకుంటాము. మరొకసారి అందరికీ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం శుభాకాంక్షలు. ధన్యవాదములు.